నేను ఆశిస్తున్నానండి. అయితే మెహర్ వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు విశ్వ సందేశం గురించి ప్రసంగిస్తారు. ఒక 10 నిమిషాలు.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. బాబా ఈ అవతారంలో మనకు ఇచ్చిన సందేశాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈ యూనివర్సల్ మెసేజ్ ప్రాముఖ్యత ఇచ్చారు. మరి అసలు ఈ సందేశాన్ని బాబా ఎప్పుడిచ్చారు? విశ్వ సందేశం ఏమిటి? మరి మన బాధ్యత ఏమిటి? దాని గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. బాబా 1900 జులై 10వ తేదీ నాడు ఈ విశ్వ సందేశాన్ని మెహరాబాద్లో ఇచ్చారు. అయితే ఈ సందేశం ఇచ్చే ముందే ఒక నెల రోజుల ముందు బాబా అన్ని సెంటర్లకు ఆదికే ఇరానీ ద్వారా ఒక అందరికీ సందేశాన్ని పంపించారు. ఏమిటంటే, ఆ సంవత్సరం 1958 జులై 10వ తారీఖు నాడు అంతకు ముందులాగా ఉపవాసం కానీ మౌనం కానీ ఏది చెయ్యవలసిన పని లేదు. మరి దానికి బదులుగా జులై 10వ తారీఖు నాడు మనం 0 అవర్ అనుకుంటాం. అంటే 9వ తేదీ అయిపోయిన వెంటనే 12 గంటలకు 12వ తేదీ ప్రారంభమవుతుంది. 12వ తేదీ 10వ తేదీ ప్రారంభమవుతుంది. ఆ 10వ తేదీ ప్రారంభమైన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా 7 సార్లు బిగ్గరగా beloved God, thy will has come too soon, ప్రియమైన భగవంతుడా నీ ఇచ్చ నెరవేరబోతుంది అని ఎవరికి వాళ్ళు వారి వారి భాషల్లో లేదా ఆంగ్లం వచ్చిన వారు ఆంగ్లంలో అందరినీ కూడా తప్పనిసరిగా అనాలని చెప్పేసి బాబా సందేశాన్ని పంపించారు. అంతేకాకుండా దాదాపు 200 మంది ప్రేమికుల్ని బాబా మెహరాబాద్ ఆహ్వానించారు. ఆహ్వానించి ఆ రోజు జూలై 10వ తేదీ రాత్రి 12వ గంట అవటంతోనే బాబా ఆదేశం మేరకు అక్కడ గంట మోగించారు. మరి వచ్చిన ప్రేమికులందరూ కూడా బాబా ఆదేశం ప్రకారం 7 మార్లు ఈ మాటలతో మెహరాబాద్ అంతా కూడా ప్రతిధ్వనించింది. ఆ ప్రభు ఆ రోజు జూలై 10 నాడు ఇచ్చిన సందేశం ఈరుచి గారు ఉదయం దాదాపు 11 గంటల సమయంలో చదివి వినిపించారు. బాబా ఈ సందేశం గురించి ఒకటే చెప్పారు, ఇది మీ వరకే ఇచ్చిన సందేశం కాదు, ఇది విశ్వ సందేశం. ప్రపంచ మానవాళి అందరికీ, ఈ విశ్వానికి అంతరికీ కూడా సంబంధించింది అని చెప్పారు. మరి ఈ విశ్వ సందేశం ఏమిటి అంటే బాబా చెప్పారు, I have come not to teach but to awaken. నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పటానికి వచ్చాను. ఇది ఆ సందేశానికి ఉన్న మొట్టమొదటి మాటలండి. నేను బోధించుటకు రాలేదు, మేల్కొల్పటానికి వచ్చాను. అందుకే ఈ అవతారంలో నేను ఎటువంటి నియమ నిబంధనలు విధించలేదు. నేను గత జన్మల్లో జోరాస్టర్గా, రాముడిగా, కృష్ణుడిగా, బుద్ధుడిగా, జీసస్ క్రైస్తుగా, మహమ్మద్ ప్రవక్తగా సృష్టి ప్రారంభించినప్పటి నుండి 5329 సార్లు వచ్చాన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి అవతారంలో కూడా ఆ యుగ కాలమాన పరిస్థితుల ప్రకారం మీకు ఆదేశాలు ఇస్తూ ఉన్నాను. కానీ మానవాళి అంతా కూడా ఆ మాటల్ని, ఆదేశాన్ని పాటించే బదులు వాటిని పాటించకుండా అపహాస్యానికి గురి చేశారు. నేను చెప్పిన ప్రేమ, జాలి, దయ, కరుణ అనే వాటిని మీ జీవితంలో ఇముడ్చుకోకుండా వాటికి బదులుగా భగవంతుడి పేరు మీద యుద్ధాలు చేశారు. ఈ మతం గొప్పదంటే ఈ మతం గొప్పదని కొన్ని సంవత్సరాలు భగవంతుడి పేరు మీద యుద్ధాలు జరిగినాయి. ఎంతో మారణకాండ అనేది సృష్టించబడింది. అందుకని నేను ఇప్పుడు ఎటువంటి నియమాలను కూడా ఇవ్వదలుచుకోలేదు.
మానవాళి భగవంతుడిచ్చిన ఆదేశాలను పెడచెవిన పెట్టటం వలన ఈ అవతారంలో నేను మౌనం దాల్చాను. మరి ఈ ఇన్ని అవతారాల్లో కూడా నేను చెప్పటం, మీరు వినటం జరిగిపోయింది. కానీ ఇప్పుడు మీరు వాటిని పాటించవలసిన సమయం ఆసన్నమైంది. భగవంతుణ్ణి పొందాలంటే నేను, నా, నాది అనే వాటికి ఎప్పుడైతే మీరు దూరం అవుతారో అప్పుడే మీరు భగవంతుని పొందగలరు. బాబా చెప్పిన మాటలండి ఇవి. అంటే మనలో స్వార్థం అనేది ఉండకూడదు. నేను, నా, నాది అనే మాటల్ని ఎప్పుడైతే మన మనసులోంచి తొలగించుకొని మనం మన జీవితాన్ని గడుపుతామో అప్పుడు ఆయనకి దగ్గరవుతాం. మరి ఇది చూడటానికి, వినటానికి చాలా సులభంగా ఉంటుంది, కానీ పాటించడానికి పోతే చాలా కష్టమైన విషయం. అందుకే బాబా చెప్పారు, it is just impossible except my grace. అంటే నా దయ లేనిదే నీవు దీన్ని పాటించలేవు. నేను ఆ దయని కురిపించటానికే వచ్చాను అని చెప్పారు బాబా. మరి బాబా ఇంకా అంటారు, నా ఈ అవతారం ఈ యుగంలో కడపటి అవతారం. నా ప్రకటీకరణ చాలా వైభవంగా ఉంటుంది. ఇంతకుముందు మన సోదరు చెప్పారు మౌనం గురించి చెప్పినప్పుడు, ఎప్పుడైతే నేను నా మౌనాన్ని విరమిస్తానో అప్పుడు దాని యొక్క ఫలితం ఈ విశ్వమంతా కూడా పొందుతుంది. ఇది బాబా విశ్వ సందేశంలో క్లియర్ గా చెప్పారండి. ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికంగా వారి నిజ స్థితిని తెలుసుకోవటానికి నా మౌన విరమణ ఎంతో ఉపయోగపడుతుంది అన్నారు. మరి అలాగే మరి ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ కష్టాలు, బాధలు, యుద్ధాలు, అరాచకం, అశాంతి ఇవి తప్పితే ఏమీ లేవు. అయితే బాబా అంటారు, జరగవలసింది జరిగిపోయింది, ఏదైతే జరగాలో అది జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న ఈ బాధలన్నీ కూడా తప్పవు, it is inevitable అన్నారు బాబా. మరి నా యొక్క రాక మాత్రమే దానికి సమాధానం.
అందువల్లనే నేను వచ్చాను, నేను సనాతన అవతార పురుషుణ్ణి అని చెప్పారు. మరి అవతారుడు అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడే భూమి మీదకు వస్తాడు. ఆయన రాక అప్పుడే అవసరం అవుతుంది. అయితే మరి ఈ విశ్వ సందేశం విన్న తర్వాత మన బాధ్యత ఏమిటి అంటే, ఈ సందేశాన్ని మనం ప్రపంచమంతా కూడా వ్యాప్తి చేయాలి. ఎలా అంటే ముందు మన జీవితంలో మనం ఆ జాలి, ప్రేమ, దయ, కరుణ ఏవైతే ఆ భగవంతుడి గుణాలు ఉన్నాయో, భగవంతుడు ఇన్ని అవతారాల్లో దేని గురించి అయితే చెప్తూ ఉన్నాడో వాటిని ముందు మనం మన జీవితంలో అలవర్చుకోవాలి. Your life is like my message అన్నారు బాబా. నీ జీవితం నా సందేశంగా ఉండాలి అన్నారు. కాబట్టి మనం మన ప్రభువు వాంఛితం, ఆయన ఇచ్చే ఏదైతే ఉందో ఆ ప్రేమ, జాలి, కరుణ, దయ వాటిని మన జీవితంలో ఇముడ్చుకొని మన జీవితాన్ని కొనసాగించినట్లయితే త్వరగా మన గమ్యాన్ని చేరుకుంటాము. ఆయన చెప్పినట్లు ఆయన సందేశాన్ని ప్రపంచానికి అందచేయగలుగుతాం. అవతార్ మెహర్ బాబా కీ జై.